సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ముగ్గురు స్వతంత్ర సమరయోధులు ఈరోజు అమరులైనటువంటి దినం. నేటికి తొంభై నాలుగు సంవత్సరాలు ఈరోజు స్వతంత్ర పోరాటంలో అమరులై ఈరోజు ఈ దేశానికి స్వతంత్రం కోసము చనిపోవడం జరిగింది. ఆనాడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడు రోజు అర్ధరాత్రి ఎనిమిది గంటలకు ఈరోజు భగత్ సింగ్, రాజ్గురును ఉరితీయడం జరిగింది. వీళ్ళు త్యాగాల దారుల్లో ఈరోజు మనకు పూలవనాలు నిర్మించి ఈరోజు మన దేశాన్ని మన దేశానికి ఈరోజు ఇలా స్వేచ్ఛ స్వతంత్రాల వాయువుని పీల్చుకోవడానికి ఈరోజు మనకు అవకాశం కల్పించారు. ఆనాటి ఉద్యమంలో సంపూర్ణ స్వతంత్రం కావాలి, ఈ దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలి, ఈ దేశంలోని సంపద భారతీయుల హక్కు అని చెప్పి భారతీయులకు ఈ సంపదను ఎవరు కూడా దోచుకోవద్దు, దేశంలో ఉన్న ప్రజలంతా సమానము, ఈ స్వతంత్ర ఫలాలు అందరికీ అందాలని చెప్పి యువకులను స్వతంత్ర పోరాటంలో భాగస్వాములు చేయడం కోసము ముందున్న నాయకుడు భగత్ సింగ్. ఆయన ఈరోజు గురు గుర్తు చేసుకోవడం కోసం ఈరోజు మనము ఆయన వర్ధంతి కార్యక్రమం సదాశివపేటలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా హాజరై భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులను మరొకసారి స్మరించుకుంటూ వారి యొక్క పోరాటాల్లో, వారి యొక్క త్యాగాల బాటలో ముందు కూడా మనమందరం కలిసి ప్రయాణించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి యువకుల, విద్యార్థుల హక్కుల కోసం గర్జించే సింహంలా మనమందరం ముందుండాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా ముగిస్తున్నా. ఓకేనా?